ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ కార్ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై చర్యలకు విజిలెన్స్ కమిషన్ సిఫారసు చేసింది. ఇప్పటికే ఈ అధికారులపై విచారణకు అనుమతి కోరింది ఏసీబీ. గత ఏడాది ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఏసీబీ దర్యాప్తు ప్రారంభమైంది. దర్యాప్తు ఆధారంగా విచారణకు అనుమతిస్తూ విజిలెన్స్ కమిషన్ సిఫారసు చేసింది. ప్రభుత్వం నుంచి ఏసీబీకి చేరింది విజిలెన్స్ కమిషన్ నివేదిక. ఇప్పటికే ఈ కేసులో కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ అనుమతిని కోరింది ఏసీబీ. ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు గవర్నర్. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఇది కీలక పరిణామం. ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ అలాగే బిఎల్ఎన్ రెడ్డిపై చర్యలకు విజిలెన్స్ కమిషన్ సిఫారసు చేసింది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. విజయ్.
ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. దీంట్లో అక్యూజ్ గా ఉన్న అధికారుల పైన విజిలెన్స్ కమిషన్ చర్యలకు సిఫారసు చేసింది. ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ తో పాటుగా బిఎల్ఎన్ రెడ్డి ఇద్దరి పైన కూడా చర్యలకి సిఫారసు విజిలెన్స్ కమిషన్ చేసింది. ఫార్ములా ఈ రేస్ కేసులో కీలకంగా ఉన్నారు ఈ ఇద్దరు అధికారులు, అరవింద్ కుమార్, బిఎల్ రెడ్డి ఇద్దరు కూడా ప్రాసిక్యూషన్ అనుమతి కోరుతూ ప్రభుత్వానికి ఏసీబీ నివేదిక ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం విజిలెన్స్ కమిషన్ పంపింది. విజిలెన్స్ కమిషన్ వీళ్ళిద్దరి పైన కూడా చర్యలకు ప్రాసిక్యూషన్ కు అనుమతించింది ఈ కమిషన్. దీంతో ఏసీబీ నివేదికకు సంబంధించి ఈ యొక్క చర్యలకు ఏవైతే సిఫారసు చేస్తూ విజిలెన్స్ కమిషన్ ఇచ్చిందో దాన్ని ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి పంపిన తర్వాత ప్రభుత్వం ప్రాసిక్యూషన్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం నుంచి కూడా ఏసీబీకి కూడా విజిలెన్స్ కమిషన్ నివేదిక చేరిన నేపథ్యంలో ప్రస్తుతం ఏసీబీ ఈ కేసులో ఏం చేయబోతున్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఛార్జ్షీట్ దాఖలు చేశారు, లేకపోతే ప్రాసిక్యూషన్ అనుమతి వచ్చిన నేపథ్యంలో ఈ ఇద్దరు అధికారుల పైన చర్యలు తీసుకుంటారు అన్నది మాత్రం చూడాల్సి ఉంది. మరోవైపు మాజీ మంత్రి కేటీఆర్ పైన ఉన్నటువంటి ఈ ఏదైతే ప్రాసిక్యూషన్ సంబంధించిందో అది గవర్నర్ దగ్గర ఉంది కాబట్టి so ACB next charge sheet వేస్తుందా లేకుంటే అరెస్టులకు ముందుకు వెళ్తుందా మాత్రం చూడాల్సి ఉంది.
రైట్ విజయ్.